మరుగైయున్న మన జీవితాలను వెలుగులోకి తీసుకుని వస్తాడు. మరలా అంటున్నా, మరుగైయున్న మన జీవితాన్ని దేవుని వెలుగులోకి, లోక వెలుగులోకి తీసుకుని వస్తాడు. దాన్ని వన్స్ అగైన్ నేను మాట్లాడుతున్నాను. మరుగైయున్న మన జీవితాలను దేవుని వెలుగులోకి, లోక వెలుగులోకి తీసుకుని వస్తాడు. అంటే మరుగై ఉండటం అంటే దాచిపెట్టబడటం, కనబడకపోవటం, హిడ్డన్గా ఉండటం, రహస్యంగా ఉండటం, ఎవరు చూడకపోవటం. అంటే ప్రభు మన జీవితంలో ఒకసారి వెలిగించిన తర్వాత, రక్షించిన తర్వాత, అభిషేకించిన తర్వాత, ఆత్మతో నింపిన తర్వాత, జ్ఞానమిచ్చిన తర్వాత మనం మరుగై ఉంటే లాభం ఏంటి? అంటే ఎవరికి తెలియకపోవటం వల్ల లాభం ఏంటి? ఇంత మంచి మాటలు మరుగుగా ఉంటే లాభం ఏంటి? లేదా నీకు స్వస్థతా శక్తి, ఒక వరము, ఒక ఫలము, ఒక సామర్థ్యము నీకు ఇస్తే అది మరుగుగా ఉంటే ఏమి ఉపయోగం? అంటే మన రక్షణ, మన వెలుగు, మనల్ని ప్రభు దేని కొరకు ఉద్దేశించిండో ఆ ఉద్దేశం, ఆ సాక్ష్యం బయటికి రాకుండా మరుగైంటే ఉపయోగం ఏమిటి? కాబట్టి మరుగుగా ఉండడానికి వీలు లేదు. అంటే మీ జీవితాన్ని, నా జీవితాన్ని మరుగైపోయింది. కొన్నిసార్లు అంటాం, ప్రభా ఇంకా సేవ కనబడతలేదయ్యా, ఇంకా మేము బయటికి రావట్లేం, ఇంకా వెలుగులోకి రావట్లేం. అంటే ఏ వెలుగు? ఇటు పాప జీవితంలో ఉన్న మన జీవితాన్ని దేవుని వెలుగులోకి తీసుకొస్తాడు, అలాగే లోకపు వెలుగులోకి తీసుకొస్తాడు. ఈ రోజు నా టైటిల్ ఏంటంటే, ఈ రెండు అంటే మరుగైపోయిన మన జీవితం ఇట్లా మరుగుగా ముగించబడద్దు. అంటే మరుగైపోయి ఇక మనం కూడా కనుమరుగైపోవద్దు. దాని అర్థం అంటే జీవితం అంతమైపోవద్దు. ఏమో ఒక ఆయన సేవ చేసిండంట, ఆ సేవ ముగిసిపోయింది, ఏం కనబడలే అంటే what is the use, ఏం ఉపయోగం? కాబట్టి మన జీవితాన్ని దేవుడు ఎలా చేస్తాడంటే మరుగుగా ఉన్న మన జీవితాన్ని దేవుని వెలుగులోకి తీసుకొస్తాడు. అంటే పాపములో ఉన్న మన జీవితాన్ని వెలుగులోకి తీసుకుని రావటమే కాదు, రక్షించటమే కాదు, స్వస్థపరచటమే కాదు, నెమ్మది ఇవ్వటమే కాదు, దేవుని వెలుగు ఈ లోక వెలుగులోకి రావాల. ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు ప్రాముఖ్యమైనవి. నేను దేవునిలోకి వెలుగులోకి వస్తాను బ్రదర్ అంటే కుదరదు. ఓకే, మంచిది, దేవునిలోకి వెలుగులోకి వచ్చావు, ఈ లోక వెలుగులోకి రాకపోతే వ్యర్థమే. దేవుని వెలుగులోకి ఎందుకు వచ్చావంటే ఈ లోక వెలుగులోకి కూడా నువ్వు ఖచ్చితంగా వస్తావు. అంటే దేవుని వెలుగులోకి తీసుకొచ్చిన నిన్ను లోకపు యొక్క వెలుగులోకి కూడా తీసుకొని వస్తాడు దేవుడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనం ఒకరు చదవడానికి ప్రయత్నించారు. ఎనీబడి చదవడానికి ప్రయత్నించండి.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనం.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు.
ఆమేన్.
మనుష్యులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కాని అది ఇంటి నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపపు స్తంభము మీదనే పెట్టుదురు.
చూడండి, ఇక్కడ చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతున్నా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే దేవుడు వెలిగించి దేనిలోకి తీసుకొస్తున్నాడు? మళ్ళా మన జీవితాన్ని లోకపు వెలుగులోకి తీసుకొస్తున్నాడు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. అంటే మన జీవితాన్ని వెలిగించి కొండ మీద పట్టణాన్ని చూడండి, అది మరుగ్గా ఉంటుందా? అందరికి కనబడుతుంది. మీరు అప్పుడప్పుడు చూడండి, మీరు విజయవాడ ప్రాంతం కానీ ఇంకా వేరే వేరే కొండల ప్రాంతానికి వెళ్ళినప్పుడు యేసు అని రాస్తారు కొండ మీద, లేదా సిలువ గుర్తేస్తారు, కొన్ని కొన్ని గుర్తులు వేస్తారు. మనం చూస్తూ ఉంటాం, చాలా చక్కగా తేటగా కనబడుతుంది. అలాగే అంటే మన జీవితం ఏదో ప్రభులోకి వచ్చాము, రక్షణ పొందాము, అభిషేకించబడ్డాము, దేవుడు జ్ఞానం ఇచ్చాడు, మన పాపాలు క్షమించాడు, ఇక ఇంతటితోనే ఏదో కొంత సేవ చేసి మరుగైపోయిన జీవితంతో కనుమరుగైపోవద్దు. ఈరోజు మరుగుగా ఉన్న మన జీవితాన్ని దేవుని వెలుగులోకి తీసుకుని రావటమే కాదు, లోకపు వెలుగులోకి కూడా తీసుకుని వస్తాడు. అనండి, నా జీవితాన్ని ఇప్పుడు అనండి తల్లి, నా జీవితాన్ని
నా
దాన్ని
నా జీవితాన్ని
జీవితము.
దేవుని వెలుగులోకి తీసుకుని వస్తాడు, లోకపు వెలుగులోకి కూడా తీసుకుని వస్తాడు. అంటే రెండు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ, మంచి గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించాల. నువ్వు దేవుని వెలుగులోకి రావాలా, లోకపు వెలుగులోకి కూడా రావాలా. అందుకే ఇక్కడ అంటాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే నేను మిమ్మల్ని వెలిగించా, మీరు ఎలా కావాలా? లోకపు వెలుగులోకి కూడా రావాలా. అంటే ఇంతవరకు మన జీవితాలు ఏమైపోతున్నాయి? బహిర్గతం కాలే, ఇంకా రహస్యంగా ఉంది. సాక్ష్య జీవితం, రక్షణ జీవితం మనకి ఇవ్వబడ్డది, మన తలాంతు, మన వరం, మన ఆత్మీయత, మన ప్రార్థన జీవితం, మన విశ్వాసం. ఇంకొక విధంగా చెప్పాలంటే మన జీవితమే కనుమరుగైపోయినట్టుగా ఉన్నది, మరుగైపోయినట్టుగా ఉన్నది. అలా మరుగవడానికి వీలు లేదు. ఆయనకి ఏది మరుగులేదు. పాపం మరుగులేదు, చీకటి మరుగులేదు. నువ్వు ఆకాశం క్రిందున్నా మరుగు కావు, భూమి కింద ఉన్నా మరుగు కావు, దేవునికి ఏది మరుగులేదు. అయితే మన జీవితాన్ని ఇప్పుడు ఏం చేస్తుందంటే దేవుని వెలుగులోకి తీసుకొస్తున్నాడు, అలాగే లోకపు వెలుగులోకి తీసుకొస్తున్నాడు. అంటే ఇంతవరకు నీ జీవితం ఎవ్వరికి కనబడకుండా ఒకవేళ రహస్యంగా ఉండొచ్చు.
ఎక్కడో చీకట్లో ఉండొచ్చు, దాగినట్టుగా ఉండొచ్చు నీ పరిచర్య, ఎంత మాత్రం ప్రజలకు ఉపయోగకరంగా లేనట్టుగా కనబడుతున్నట్టుగా నీకు అనిపించవచ్చు, నాకు అనిపించవచ్చు. కానీ ప్రభు ఏం చేస్తారో తెలుసా? ఒక దినాన మరుగైపోయిన మరుగైయున్న మన జీవితాల్ని వెలుగులోకి, అనగా దేవుని వెలుగులోకి, అలాగే లోకపు వెలుగులోకి కూడా తీసుకుని వస్తాడు. ఇక్కడ మీరు లోకమునకు వెలుగైనారు, కొండ మీద నుండు పట్టణము మరుగయుండనేరదు. 15వ వచనాన్ని కంటిన్యూషన్ చేస్తున్నా. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. అంటే మనుషులు దీపాన్ని వెలిగించింది దేనికి? అలాగే మన జీవితాన్ని వెలిగించింది దేనికి? దేవుడు రక్షించింది దేనికి? మన ఆత్మను వెలిగించింది దేనికి? ఏదో కొంచెం కింద మంచం కింద అంటే రహస్యంగా అలా కాదంట. కొంచెం కింద పెట్టరు, మంచం కింద పెట్టరు. కొంచెం కింద మంచం కింద అంటే అది ఏమవుతుంది? ఆ వెలుగు, నీలో ఉన్న వెలుగు మరుగైపోతుంది. అంటే నీలో ఉన్న తలాంతు, నీలో ఉన్న గిఫ్ట్, నిన్న చెప్పాను సూపర్ న్యాచురల్, వచింప సఖ్యముగాని వరముకై స్తోత్రమన్న ఆ వరము క్రీస్తే. అలాగే నీలో ఉన్న ఏమైతే ఉందో ఆ దాచిపెట్టబడ్డది ఆ క్రీస్తు నువ్వు కనుగొన, నువ్వు చూడలేకపోతున్నావు, కానీ నీ లోపట ఉన్నాడు. ఆ మరుగయ్యున్న మర్మమైన ఆ క్రీస్తు ఏం కావాలా? లోకపు వెలుగులోకి బయటికి రావాలా? అనగా నీలో ఉన్నది బయటికి రావాలా? ఇక్కడ చెప్పాలంటే మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు గాని అది ఇంట నుండు వారందరికీ వెలుగుచ్చుటకై దీపస్తంభం మీదనే పెడుదురు. అంటే దీపాన్ని వెలిగించి మంచం కింద పెడితే ఆ ఇంటికి ఎట్లా వెలుగు వస్తుంది? అంటే వెలిగించింది నిన్నెందుకు? నీ ఇంటందరికీ నిన్ను వెలుగుగా మార్చడానికి. నీ ఇంటికే కాదు, మరలా అంటున్నా, నీ ఇంటికే కాదు, లోకమంతటికి నువ్వు వెలుగుగా మారబోతున్నావు. అంటే లోకపు వెలుగులోకి దేవుని వెలుగులోకి నిన్ను తీసుకొని రాబోతున్నాడు. మొదటగా దేవుని వెలుగులోకి నిన్ను తీసుకొస్తాడు, ఆ తర్వాత లోక వెలుగులోకి తీసుకొని వస్తాడు. చెప్పండి, ఇప్పుడు ఈ మాట చెప్పండి. దేవుని వెలుగులోకి వస్తావు, లోక వెలుగులో కూడా నేను
లోకపు వెలుగులోకి వస్తాము.
చాలా చక్కగా స్పష్టంగా చెప్పండి.
లోకపు వెలుగులోకి వస్తాం.
దేవుడు వెలుగులోనికి వస్తాము, లోకపు వెలుగులోనికి వస్తాము.
దేవుని యొక్క వెలుగులోకి నీ ఫ్యామిలీ రాబోతుంది. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు.
ఆమేన్.
ప్రవచనం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ ప్రవచనం చెప్తున్నా. ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడి చెప్తున్నా. రెండు విషయాలు చాలా స్పష్టంగా చెప్పాడు. ఒకటి, నీ కుటుంబాన్ని దేవుని వెలుగులోకి తీసుకొస్తాడంట, లోక వెలుగులోకి తీసుకొస్తాడంట.
ఆమేన్.
అనగా దాని అర్థం ఏంటంటే, నీ పిల్లలు చదువుతున్నారు అమ్మా, మామూలు స్టడీ అంటే అంత పెద్ద పెద్ద ఏం కాదు.
ఆమేన్.
ఒకవేళ టాపర్ అయిందనుకో, ప్రపంచం అంతా తెలుసుకుంటది, లోకమంతా తెలుసుకుంటది. ఈ పిల్లవాడి పాప 10th క్లాస్లో స్టేట్ ర్యాంక్ అంట, ఓ what a blessing. మొత్తం అందరు కూడా ఆమె పేరును మాట్లాడుతూ ఉంటారు, లేదా బాబు పేరును మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏంటి? వెలిగిచ్చి ఒక రక్షణ ఇచ్చి, ఒక జ్ఞానాన్ని ఇచ్చి, ఒక వరం ఇచ్చి, లేదా ఒక ఫలం ఇచ్చి, ఒక ఫలాన్ని ఇచ్చి, ఒకటంటే ఒకటి కాదు, అంటే దాన్ని మాట్లాడుతున్నాను అలాగా, ఫలమిచ్చి వరమిచ్చి నిన్నేదో మరుగుగా పెడితే what is the use? దేవునికేం యూస్, నీకేం యూస్? కాబట్టి ఇప్పుడు మనుషులు దీపం వెలిగించినప్పుడే కొంచెం కింద పెడతలేరంట, దేవుడు వెలిగించేందుకు కొంచెం కింద పెడతాడు? అంటే నీ జీవితాన్ని మరుగుగా ఎందుకు చేస్తాడు? దాని అర్థం అంటే ఎంత మాత్రము నీ మినిస్ట్రీ మరుగుగా ఉండదు. నీ ఫ్యామిలీ, నీ కుటుంబం, నీ జీవితం, నీ ఇంటి వారు, నీ ప్రతి పరిస్థితి మరుగుగా ఉండక ఇంటి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు కదా. అంటే నిన్నేం చేస్తాడంటే దీపస్తంభం మీదికి తీసుకెళ్తాడంట. మరి కొండ మీదున్న పట్టణం ఎలాగా మరుగై ఉండలేదో అలాగా నీ జీవితాన్ని మరుగుగా లేకుండా ఉన్నత స్థితికి తీసుకొస్తాడంట. ఈ ఉదయకాల సమయంలో మీరందరూ చాలా బ్లెస్సెడ్. ఎందుకు తెలుసా? మీ జీవితంలో రెండు విషయాలు జరగబోతున్నాయి. రెండు విషయాలు. ఒకటి, దేవుని వెలుగులోకి రాబోతున్నారు, ఇంకా ఎవరెవరు రాలేదు. అంతేకాదు, లోక వెలుగులోకి రాబోతున్నారు. అంటే అర్థం ఏంటంటే నీ రక్షణ అందరికీ బహిర్గతం కాబోతుంది, నీ వెలుగు అందరూ చూడబోతున్నారు, నీలోన క్రీస్తు యొక్క మహిమ అందరికీ కనపరచబడబోతుంది. మార్కు సువార్త 7వ అధ్యాయం 24వ వచనం. చాలా బ్యూటిఫుల్. ఈరోజు చాలా బాగుంటది. అది ప్రతిరోజు బాగుంటది, ఈరోజు ఇంకా బాగుంటది, రేపు ఇంకా బాగుంటది, ఎల్లుండి ఇంకా బాగుంటది. అలా ఎవ్రీడే సూపర్. చూద్దాం. నాకు ఆన్సర్ కూడా ఇవ్వండి, పర్వాలేదు, నాకు ఆన్సర్ కూడా ఇవ్వండి.
మార్కు సువార్త 7.
మార్కు సువార్త 7వ అధ్యాయం 24వ వచనం.
ఆయన అక్కడ లేచి తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికిని తెలియచేయకుండవలెనని కోరెను గాని ఆయన మరుగై ఉండలేకపోయెను.
ఆమేన్. అంటే ఏంటంటే ప్రభు యొక్క కార్యాలు ఎక్కడ మరుగుగా లేవంట. దేవుని అద్భుతాలు, దేవుని స్వస్థతలు, దేవుని రక్షణ మరుగులేదంట. ఇక్కడ అంటున్నాడు ఆయన మరుగై ఉండలేకపోయేనంట. అంటే ఆయన మరుగై ఉండలేకపోతే నువ్వు కూడా మరుగై ఉండలేవు, నీ మినిస్ట్రీ కూడా మరుగై ఉండదు, నీ యొక్క జ్ఞానం మరుగై ఉండదు, నీ యొక్క తెలివి మరుగై ఉండదు, నీ వివేచన మరుగై ఉండదు, నీ మర్మం మరుగై ఉండదు, నీ ప్రత్యక్షత మరుగై ఉండదు, నీ డ్రీమ్ అసలే మరుగై ఉండదు.
మరలా అంటున్నా, మంచి గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆయన మరుగై ఉండలేకపోయాను. ఎందుకు మరుగై ఉండలేకపోయాను? ఎందుకు మరుగై ఉండలేకపోయాను? ఎందుకు మరుగై ఉండలేకపోతున్నాడు అంటే ఆయన వెలుగుని మరుగు చేసుకుందామన్నా మరుగు కావట్లేదంట. అలాగే యేసు ప్రభు ఎలాగనో నీవు అలాగే, నేను అలాగే, మనమందరం అలాగే. అంటే ప్రభు యొక్క కార్యాలు ఎంత తెలియద్దు, ఎవనికి తెలియొద్దన్నా కానీ అందరికీ బహిర్గతం అయిపోతున్నాయి అంట. ఈ రోజు నీలో పెట్టబడిన ప్రతి వరము కూడా అందరికీ బహిర్గతం కాబోతుంది. అంటే నీ జీవితం అంతా ఏదో అయిపోయింది అయిపోయింది, నా జీవితం కనుమరుగైపోయింది అని ఒకవేళ అనుకుంటున్నామేమో, నో నో, అలా దేవుడు ఎంత మాత్రము చెయ్యడు, చెయ్యలేడు కూడా.
ఆమేన్.
అందుకు కాదు నిన్ను దేవుడు నియమించుకుంది, అందుకు కాదు నిన్ను బలపరిచింది, అందుకు కాదు నిన్ను ఏర్పరచుకుంది, అందుకు కాదు నిన్ను అభిషేకించింది, అందుకోసం కాదు నీకు జ్ఞానాన్ని ఇచ్చింది. అంటే నేను దేంట్లో నుంచి దేంట్లో తీసుకొని రాబోతున్నాడు? మొదటగా దేవుని వెలుగులోకి, సెకండ్ థింగ్ మనుషుల వెలుగులోకి, లోక వెలుగులోకి.
లోకపు వెలుగులోని
లోకపు వెలుగులోనికి,
Very good. ఇప్పుడు గుడ్డివాడికి చేసింది అది రెండు చేశాడు. ఏంటి తెలుసా? ముందు ఏ వెలుగులోకి తీసుకొచ్చాడు? దేవుని వెలుగులోకి. అంటే స్వస్థత జరగటమే దేవుని వెలుగులోకి అన్నట్టు.
దేవుని వెలుగు.
అర్థమవుతుందా? అతనికి స్వస్థత జరగటం అంటే ఏంటి అన్నట్టు? స్వస్థత జరిగిందంటే ఏంటి? మళ్ళా చెప్పాను, నిన్న చెప్పాను, మళ్ళా లూకాస్ మళ్ళా నేను అది మాట్లాడతాను, గుడ్డివాడి కోసం మాట్లాడతాను. అంటే ఇక్కడ ఏంటి అంటే అతని కళ్ళు
లూకా 18:37.
18.
తెరవబడ్డాయి అంటే ముందు ఏ వెలుగులోకి వచ్చాడు? ముందు ఏ వెలుగులోకి వచ్చాడు?
దేవుని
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 వెలుగులో.
వెలుగులోకి వచ్చాడు.
వెలుగులోనికి.
ఇప్పుడు డైరెక్ట్ గా లోకాన్ని కూడా చూస్తున్నాడు. రెండు చూస్తున్నాడు, రెండు జరిగినాయి.
హల్లెలూయా.
మరలా అంటున్నా, రెండు విషయాలు జరిగినాయి. ఏంటి? మొట్టమొదటిగా ఏం జరిగింది? మొట్టమొదటిగా దేవుని వెలుగు అతని జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసింది.
దేవుని వెలుగు.
అంటే చీకటి కనులను వెలిగించింది, చీకటి బ్రతుకును మార్చింది. అంతేనా? అంతటితోనేనా? దేవుని వెలుగు, దేవుని వెలుగుని తీసుకొస్తున్నాడు. ఇంకోటి ఏం చేస్తున్నాడు? దేవుని వెలుగులోకి తీసుకొస్తున్నాడు, లోకపు యొక్క వెలుగులోకి కూడా తీసుకొస్తున్నాడు. అంటే ఈ రోజు ఇంకా ఎవరైతే ఆత్మీయ గ్రుడ్డితనములో ఉన్నారో, చీకట్లో ఉన్నారో, దేవుని వెలుగులోకి ఎవరైతే రాలేదో, ఈ రోజు నీ పిలుపు ద్వారా దేవుడు ఆగిపోతున్నాడు. అందుకే కేక వేయగానే ఆగిపోయిండా లేదా? దావీదు కుమారుడా నన్ను కరుణించనగానే స్టాప్ అయిపోయాడు, ఆగిపోయాడు, అక్కడ ఆగిపోయాడంట. లేచి అక్కడ ఆగి వాని పిలిచి, లేచి రమ్మని చెప్పి వాని పిలిచి నిన్నుకేమి చేయగోరుతున్నాను. అప్పుడు అంటున్నాడు, అయ్యా నిన్ను స్వస్థపరచు. అప్పుడు ముందు దేవుని వెలుగొచ్చి వాడిని తాకింది. తాకగా వాడి కళ్ళు తెరవబడ్డాయి. ఇప్పుడు దేవుని వెలుగులోకి వస్తున్నాడు, లోకపు యొక్క వెలుగులోకి కూడా వస్తున్నాడు. క్రీస్తు యొక్క వెలుగు అక్కడ, దేవుడు వెలుగు అంటే యేసు ప్రభు అక్కడ వెలుగు, వెలుగైన దేవుడు అక్కడే ఉన్నాడు.
లోకం వెలుగు కూడా అక్కడే ఉంది. ఒకేసారి రెండిట్లో తీసుకొస్తున్నాడు, దేవుని వెలుగులోకి, లోకం వెలుగులోకి. నీ కుటుంబం కూడా, నీ పిల్లలు కూడా, నీ ఇంటి వారు కూడా, నీ బంధువులు, నీ స్నేహితులు దేవుని వెలుగులోకి రాబోతున్నారు. సేమ్ టైంలో లోక వెలుగులోకి రాబోతున్నారు. అంటే అర్థం ఏంటంటే నీకు ఇచ్చిన ఏదైతే ఉందో అది మరుగు చేయబడదు, అది లోక వెలుగులోకి రావటం. అంటే ఇక నీ జీవితం మరుగైన జీవితంగా ఈ రోజు నుంచి ఉండదు. ఈ రోజు నుంచి అలా నీ జీవితాన్ని ఎంత మాత్రం కూడా ఉంచనే ఉంచడు. Are you ready? మీరందరూ సిద్ధంగా ఉన్నారా? చూద్దాం దేవుని యొక్క వాక్యంలో వచ్చి యోబు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనం. యోబు గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనం.
చీకట్లోను రహస్యములను ఆయన బయలుపరచును, మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును.
ఆమేన్. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో చూస్తే నేను చదువుతున్నాండి, చీకటిలోని రహస్యములను. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు పెట్రోల్ ఎక్కడో ఉండేది, ఎవరికి అర్థం కాపేది. ఇక్కడ భూగర్భంలో వజ్రాలు ఉండేటి, అర్థం కాపేటి. చీకట్లోని రహస్యాలు అవే ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పించునంట.
మరణాంధకారం
అంటే మరణాంధకారం, అంత లోకమంతా వెలుగు లేదు, చీకటి లేదు. ఆయన కనుక్కునేదాకా, ఆ బల్బు కనుక్కునేదాకా లోకమంతా మరణాంధకారం, చీకట్లోనే ఉంది. అలాగే పాపం యొక్క చీకట్లో కూడా ఉంది, మరణాంధకారంలో ఉంది. చీకట్లోని రహస్యాలైన బయలుపరుస్తాడంట. సీక్రెట్స్ లోపల దాగి ఉన్నవి. Is discover deep things out of darkness. చీకట్లో ఉన్న వాటిని, చీకట్లో ఉన్న రహస్యములంట. అందుకే ఏది దాగి లేదు. మనం ఎంత చీకటి అనుకున్నా, ఎంత హృదయంలో ఉంచుకున్నా, ఎంత మనసులో ఉంచుకున్నా, నీ ఆలోచనలో ఉంచుకున్నా, ఏది కూడా ప్రభుకి దాగి లేదు. గుర్తుపెట్టుకోవాలా, మరుగైంది ఏది లేదు, మరుగైంది ఏది లేదు. చీకట్లోని రహస్యములను ఆయన బయలుపరచునట, మరణాంధకారమును వెలుగులోకి రప్పించును. యోబు గ్రంథం 28:11. యోబు గ్రంథం 28:11.
నీళ్లు ఒగిలిపోకుండా
నీళ్లు.
వారు జలధారలకు గట్టు కట్టుదురు, మరుగైయున్న వస్తువును వారు వెలుగులోనికి తెప్పించుదురు.
Praise the Lord. ఇక్కడున్న నీళ్లు ఒడిలిపోకుండా అంటే పోకుండా వారు ఏం చేస్తారు అంటే ఆనకట్టలేయటము, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టటము.
ఒలుగులు
దీన్ని దాన్ని మన భాషలో చెప్పాలంటే జలధారలకు ఏం చేస్తారంట? గట్టు కడుతుందంట. అంటే నీళ్ళని ఏం చేసుకున్నారు? ఆపుకున్నారు. మరుగైన వస్తువును వారు వెలుగులోకి తెప్పించుదురంట. ఎన్ని కింద ఆ సముద్రంలో ఎన్ని మరుగైన వస్తువులు ఉన్నాయి తెలుసా? ఎంతో రాగి ఉంది, ఎంతో ఇనుముంది, ఎంతో ఇత్తడి ఉంది, ఎంతో వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, బంగారం ఉంది, అనేక పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, ఎవ్రీథింగ్ చాలా ఉన్నాయి. వారు దేంట్లోకి తీసుకొస్తున్నారు అంటే ఇక్కడ లోక జ్ఞానాన్ని బట్టి వెలుగులోకి రప్పిస్తుందంట.
వెలుగులోనికి తీసుకొస్తాం.
ఈ ఆఫ్టర్ ఆల్ ఎక్కడో సముద్రంలో మరుగైపోయిన దాన్నే వెలుగులోకి తీసుకొస్తే నీ జీవితాన్ని బయటికి రప్పించడా? నీ కుటుంబాన్ని నీ పరిస్థితుల్లోంచి బయటికి తీసుకుని రాడా? బయటికి తెప్పించడా? వెలుగులోకి తెప్పిస్తాడు. చెప్పండి, ఎవరైతే చీకట్లో ఉన్నారో, ఎవరైతే చీకట్లో మరుగైపోయి ఉన్నారో, వారిని అంధకారంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, రహస్యంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, బలహీనతలో ఉన్నారు, వ్యాధిగ్రస్తులైనారు, వారిని ఎందులోకి తీసుకొస్తారు? వారు వెలుగులోకి తెప్పింతురంట. వారు వెలుగులోకి తీసుకొస్తున్నారు.
హల్లెలూయా.
అలాగే మన జీవితాన్నే కాదు, నీ ఇంటినే కాదు, నీ ద్వారా లోకాన్ని లోకపు వెలుగులోకి, దేవుని వెలుగులోకి నువ్వు తీసుకొని రాబోతున్నావు.
ఆమేన్.
అర్థమవుతుందండి? అంటే ఎందులోకి తీసుకొని రాబోతున్నాము? దేవుని వెలుగులోకి, ఈ లోకపు వెలుగులోకి కూడా తెప్పించబోతున్నాము.
లోకం
అంటే ఇక్కడ ఏమైతున్నాయి? వాటిని మరుగైన వస్తువులను. వస్తువు గొప్పనా? యేసు ప్రభు రక్షణ గొప్పనా? వస్తువు గొప్పనా? దేవుని జ్ఞానం గొప్పనా?
యేసు ప్రభు వారి యొక్క రక్షణ గొప్ప, దేవుని జ్ఞానం గొప్ప,
వస్తువు గొప్పనా లేకపోతే దేవుని వెలుగు గొప్పనా? మరి వెలిగించి మరి నిన్నెందుకు దీప స్తంభం మీద పెట్టకుండా కొంచెం కింద మంచం కింద మరుగైపోయేలాగా చేస్తాడు?
దేవుని
దావీదు గొర్రెల దొడ్డిలో ఉన్నాడు, మరుగైపోయాడు, ఎవరికి తెలియదు. కానీ దేవుడు ఏం చేస్తాడు? చిన్నగా రప్పించాడు. ఎవరయ్యా? ఇంకెవరున్నారు? ఎవరు లేరు, అందరు అయిపోయారు. కానీ కడసారి వాడున్నాడు. ఎక్కడున్నాడు తెలుసా? గొర్రెల దొడ్డి. రా రా, తీసుకొని రా, తీసుకొని రా, తీసుకుని రాగానే లేచి వాడిని అభిషేకించు సమూయేలుతో అంటున్నాడు. నూనె పోయగా నాట నుండి యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చెను. మరుగైపోయాడు, ఎక్కడో ఉంటున్నాడు. అవును, గొర్రెల దొడ్లో ఉంటున్నావా? ఎక్కడో ఉంటున్నావా? అక్కడ నువ్వు ఆరాధిస్తున్నావా? నువ్వు మరుగు కాలేవు. నీ వెలుగు మరుగు కాదు, నీ తలాంతు మరుగు కాదు, నీ జ్ఞానం మరుగు కాదు, నీ అభిషేకం మరుగు కాదు. అనగా ఏదో దాచిపెట్టబడవు. నీ మినిస్ట్రీ లోకపు వెలుగులోకి రాబోతుంది. నీ జీవితం లోకపు యొక్క వెలుగు దేవుని వెలుగులోకి కూడా రాబోతుంది. ముందు మొట్టమొదటిగా దేవుని వెలుగులోకి వచ్చాము. సెకండ్ థింగ్ దేంట్లోకి వస్తాము? లోకపు వెలుగులో కూడా వస్తాం.
లోకపు వెలుగులోనికి వచ్చి
అప్పటిదాకా దావీదు అంటే ఎవరికైనా తెలుసామా? చెప్పండి. గొల్యాతును కొట్టక ముందు దావీదు అంటే ఎవరికైనా తెలుసా?
ఎవ్వరికి కూడా తెలియదు. అసలు దావీదు ఎవరు? గొర్రెల దొడ్లో ఉన్న దావీదు ఎవరికి తెలుస్తుంది? చదువు రాని ఎక్కడో గొర్రెలు కాసుకునే దావీదు ఎవరికి తెలుస్తుంది? కానీ ఒక్క షాట్ కొట్టగానే ప్రపంచం మాట్లాడుకుంది. ఏమని మాట్లాడు? దావీదు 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 అంట, దావీదు అంట, రాయి పెట్టి కొట్టిండంట, కింద పడిపోయిండంట, గొల్యాతు పడిపోయాడు ఒక్క రాయితో. బలముంది అతని మీద, అభిషేకం ఉంది, దేవుని జ్ఞానం ఉంది, భలే సూటిగా కొట్టాడు, శక్తిగా కొట్టాడు, బలంగా కొట్టాడు. ఎవరు కొట్టకపోయినా ఆయన కొట్టాడు. అందరూ మాట్లాడుకోవటం ప్రారంభించారు. అంటే ఎందులోకి వచ్చాడు? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? దేవుని వెలుగులోకి వచ్చాడు ముందు. సెకండ్ థింగ్ దేంట్లోకి వచ్చాడు? రెండవదిగా దేంట్లోకి వచ్చాడు?
లోకపు వెలుగులోనికి వచ్చాను.
లోక వెలుగులోకి కూడా వచ్చాడు. అంటే నీ ఇంటి వారు ఇంకా రాలేదా? దేవుని వెలుగులోకి, లోక వెలుగులోకి కూడా రాబోతున్నారు.
ఆమేన్.
నువ్వేమి వర్రీ కావాల్సిన అవసరం లేదు అమ్మా. ప్రతిరోజు నూతనమైందేనా పాతదేమని చెప్తున్నా అమ్మా? ప్రతిరోజు నూతనమైంది.
నూతనమైన.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది కదా, దాదాపుగా 20 సంవత్సరాలు. ఆ 10-15 సంవత్సరాలు పక్కకు పెట్టండి, ఈ 3.5-4 సంవత్సరాలు ఇంకా అధికమైన విషయాలు బోధిస్తున్నాడు దేవుడు. ఈరోజు దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక.
హల్లెలూయా. ఆమేన్.
కీర్తన గ్రంథం 16వ అధ్యాయం. అంటే ఈ రోజు ఒకవేళ మిస్ అవుతే మిస్ అయిపోయినట్టే ఈ రెవల్యూషన్. కీర్తన 19:6. Praise the Lord,
అతడు ఆకాశమును ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదియూ లేదు.
praise the Lord. అంటే దేవునికి ఏదైనా అసలు మరుగైన ఆయన వేడికంట, ఆయన అభిషేకానికి, ఆయన అగ్నికి, ఆయన తాకిడికి ఏది కూడా మరుగులేదు. మీరు స్కాన్ చేస్తారు, స్కాన్ చేసినప్పుడు ఏంటి, ఎక్కడెక్కడ ఏమైనా తెలుసుకోవచ్చు, ఎక్కడెక్కడ రక్తం రిపోర్ట్ చేస్తారు, అన్ని తెలుస్తాయి, అందులో ఏమేమి ఉన్నాయో తెలుస్తాయి, మరుగుండదు. అరే ఏంటి జ్వరం, ఏంటి దగ్గు, ఎందుకు ఇది వచ్చింది, ఎందుకు ఇలా వచ్చింది, అన్ని తీయగానే మొత్తం మరుగేముండదు, ఇక అన్ని రిపోర్ట్లు బయటకు వచ్చేస్తాయి. అలాగే ఆయన వేడిమికంట, ఆయన వేడిమికి, ఆయన అగ్నికి, ఒక విధంగా చెప్పాలంటే ఆయన అభిషేకానికి, ప్రైజ్ the lord, ఆయన అగ్నికి, ఈరోజు దేవుని అగ్నికి ఏది మరుగైంది లేదు, ఆయన కనులకు మరుగైంది లేదు, ఆయన మనసుకు మరుగైంది లేదు, ఆయన దృష్టికి మరుగైంది ఏది లేదు. అయితే మరుగైపోయిన, కనుమరుగైపోయిన మన జీవితాల్ని ఇప్పుడు ఎందులోకి తీసుకొస్తున్నాడు? దేవుని వెలుగులోకి, లోకం యొక్క వెలుగులోకి కూడా తీసుకొని రాబోతున్నాడు.
దేవుని వెలుగులోనికి, లోకపు వెలుగులోనికి. ఆమేన్.
Oh what a precious God.